శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, జ్వాలా లైన్. ఆ పగ్గాల సారథ్యంలో ఉన్నటువంటి వారేనండి చంద్రబాబు రెడ్డి గారు. మార్తల దాదాపుగా 200 సంవత్సరాల నుంచి వాళ్ళ తాతల దగ్గర నుంచి కూడా ఇదే ఫీల్డ్లో ఉన్నటువంటి రామేశ్వరం మునిరెడ్డి గారు మనకి ఈ బండ ప్రదర్శనలో చరిత్రలన్నీ కలిగినటువంటి రామేశ్వరం మునిరెడ్డి గారు వారి యొక్క జత శ్రీమద్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సేవించిన సినిమా ఎన్టీ రామారావు గారు వారి బండి మీద ఎక్కారు అప్పుడు రామేశ్వరం మునిరెడ్డి గారు.
తీసుకోరా ఒకటి, ఏమైంది బతిలాడతారు వాళ్ళని.
మార్తల రామకృష్ణారెడ్డి గారికి మేనమామ.
అన్నం తినాలి.
250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి, జ్వాలాగిత్త, RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లైన్ దాపటిగిత్త లైన్, ఎలపటిగిత్త జ్వాల.
ఏంది టీవీ ప్లాస్టిక్ బండి 11వ కాడేనా? ఇప్పుడు ఆర్కేదను చంద్ర తోలుతున్నా. ఏడో కాడు, ఇది రెండో బోరేగా.
ఇంటూరు కృష్ణారెడ్డి గారిని పంపించాలని లోనకి అంజిరెడ్డి గారితో పాటు ఉండే అటు గేటు దగ్గర ఉన్నారు, వారిని లోనకు పంపించాలండి.
ఇవాళ తక్కువ తోలేనా? పోయాను నీకు చేస్తా ఉండు, నేను లైవ్ కాడున్నా.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జ్వాలా నరసింహ, జ్వాలా లైన్.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు కంబైన్ జత. జ్వాల కుడివైపు ఉన్నటువంటి ఎల్పటిగిత్త జ్వాల, దాపటిగిత్త లైన్. బాబా అక్కడ గేటు దగ్గర కృష్ణారెడ్డి గారు ఉన్నారు. సుబ్బారెడ్డి అంజిరెడ్డి గారితో పాటు ఉండే కృష్ణారెడ్డి గారు ఉన్నారు, పంపించమనయ్యా ఫోన్ చేస్తున్నారు ఆయన. ఓకే, బాపట్ల కృష్ణారెడ్డి గారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జ్వాల లైన్, జ్వాల లైన్. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, YSR కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబా ఫస్ట్ లైన్ ఖాళీ చేయాలి, మీకే చెప్పేది పెద్ద ఆయన. అటు మొదటి లైన్ ఖాళీ చేయండి, వెనకమాల కూర్చోవాలి. ఆహ్వానితులు వచ్చినప్పుడు కూడా మీరు అలా కూర్చుంటాం మంచి భావ్యం కాదు. వేదిక మీద ఫస్ట్ వరుసలో ఉన్నటువంటి చైర్స్ ఖాళీ చేయాలి.
హలో.
ఎక్కడ అంటున్నా, కోర్టులోకి వచ్చాం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
రే మొహానికి పడేస్తాను నేను. అమ్మ గొర్రెల మందు ఉంటే ఒక మందు ఉంటుంది. ఎందుకన్నా
జ్వాలా లైన్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో 4 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాగుంది ఇప్పుడు. లోనైరా సాంబు అయ్యాలే కానీ అటు అర్థం
కృష్ణారెడ్డి గారు వచ్చారండి, ఆయన మీతో చెబుతున్నారు, ఆయన పంపించాలి. పొందూరు ఖాదీ షర్టు సుబ్బ ఉన్నారు, అక్కడ ఉన్నారు.
ఉంది కదా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో
ఓవర్ చేయాలంటే అది నిన్ను ఓవర్ అదేగా ఏడుపు. రే రా రే రా 11 వేస్తా ఇటు.
12 ఎంత?
ఇటు ఎంత ఏమని
ఈ నా చేతిలో పెట్టు.
ఇదిలే రాము, దిగా మనం మనం ఎందుకులే కానీ.
మా బావేగా పూకు. నువ్వు కూడా ఈ కళ్ళెం కొట్టలేమంటారా దొంగ?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు,
ఎందుకన్నా నిన్ను బాధ.
చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, YSR కడప జిల్లా, RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జ్వాలా లైన్.
అయ్యో రవేనా గ్యాప్ పెట్టమన్నా నువ్వు బాబు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, YSR కడప జిల్లా. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జ్వాల లైన్,
తాడేత్తరా.
జ్వాల లైన్ కుడివైపు ఉన్నటువంటి గిత్త జ్వాల 2022వ సంవత్సరంలో ట్రాక్టర్ బహుమతి కైవసం చేసుకున్నటువంటి గిత్తల్లో ఒక గిత్త ఇది. జ్వాల లయన్ RK bulls. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రాజుగారు, రాజుగారు,
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జ్వాల లైన్ RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం గారు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దావులూరి వెంకట సుధాకర్ గారు, అనంతవరం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో
అదోసారి ఎక్కువ, ఇదోసారి ఎక్కువ.
శ్రీ లక్ష్మీ 5 నిమిషముల ఉన్నది, 5 నిమిషముల ఉన్నది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్త చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జ్వాల లైన్, జ్వాల లైన్, జ్వాల లైన్. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 20 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషముల ఉన్నది. ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. 4వ స్థానంలో కొనసాగాలంటే తిరిగి ఈ రౌండ్లో 123 అడుగుల దూరాన్ని లాగాలి. బాబు అక్కడ తప్పకుండా అయ్యా, చిన్న కొంత తగులుతుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో
రైట్ రైట్ ఇక్కడ కూర్చో కూర్చో.
మా చంద్రబాబు రెడ్డి గారు, బాబా ఎదురుగా తప్పుకోవాలి ఇతరులు. 3 నిమిషముల ఉన్నది. భాస్కర్ రెడ్డి గారు ఇటు వచ్చేయండి మీరు.
ఈ రౌండ్లో 123 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలోను, 3వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. 2 నిమిషములు ఉన్నది. ఒక్క నిమిషము ఉన్నది. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు ఈ రౌండ్లో 123 అడుగుల దూరాన్ని లాగి 30 సెకండ్లు ఉన్నది. నాలుగో స్థానంలో ఈ రౌండ్లో 123 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతారు. సమయము పూర్తయినది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత లాగిన దూరము 2057 అడుగుల 3 అంగుళములు. 2057 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.